దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతలు 19వ అధ్యాయము 2వ వచనం. తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. హల్లెలూయా. సౌలును దేవుడు ఇశ్రాయేలీలకు రాజుగా నిర్ణయించారు. యెహోవా సన్నిధిని సౌలుకు పట్టాభిషేకము చేసి అతనిని రాజ్య పరిపాలనలో దేవుడు ప్రవేశపెట్టారు. సౌలు 30 ఏండ్ల వాడే రాజ్య పరిపాలన చేస్తున్నారు. ఒక దినాన్న ఫిలిస్తీయులు ఇశ్రాయేలీలతో యుద్ధం చేయుటకై 30,000 రథములను, 60 గుర్రపు రౌతులను, సముద్రపు దరి నుండి ఇసుక రేణువులంత విస్తారమైన జన సమూహమును సమకూర్చుకొని వచ్చారు. శత్రు సైన్యం బలమైనదిగా ఇశ్రాయేలీలను చుట్టివేశారండి. వారిని హతమార్చుటకు బలమైన ఆయుధాలను ఫిలిస్తీన్లు చేతపట్టుకున్నారు. ఇశ్రాయేలీలు దిగులు పడుచూ వచ్చి తాము ఇరుకులోనున్నట్లు తెలుసుకొని వారంతా కంగారుతో భయముతో వారిని వారు కాపాడుకొనుటకు గుహలలోనూ పొదలలోనూ మెట్టలలోనూ ఉన్నత స్థలములలోనూ కూపములలోనూ దాక్కుంటున్నారు. కొందరైతే యోర్దాను నది దాటి గాదు దేశమునకు గిలాదునకును వెళ్ళిపోయి శత్రు భయముతో వారు వణికిపోతున్నారు. సౌలు రాజు గిల్గాలులోనే ఉండిపోయారు. ప్రవక్త అయిన సమూయేలు గిల్గాలునకు వచ్చుటకు కొంత ఆలస్యమయ్యేసరికి రాజైన సౌలు తొందరపడుతూ దేవుని పద్ధతిని కాదని తన ఆలోచనను జరిగించారు. ప్రజలందరూ యుద్ధమును బట్టి సౌలును విడిచి వెళ్ళిపోతుండగా వారు చెదిరిపోవుట చూసినటువంటి సౌలు దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పి దహన బలి అర్పిస్తారు. సౌలు దహన బలి అర్పించి చాలించిన వెంటనే సమూయేలు వచ్చి చూస్తుండగా సౌలు అతనికి ఎదురుగా వెళ్ళి వందనాలు చేయటానికి సమూయేలును సమీపించారు. సమూయేలు సౌలును ప్రశ్నిస్తూ, నీవు చేసిన పని ఏమని అడిగినప్పుడు సౌలు రాజు, జనులు నా యొద్ద నుండి చెదిరిపోవుటయు నిర్ణయ కాలమున నీవు రాకపోవుటయు ఫిలిస్తీయులు కూడియుండుట నేను చూచి నా అంతట నేను సాహసించి దహన బలిని అర్పించి తిని అని సమూయేలుకు సమాధానమిస్తారు. దేవుడు ప్రతి విషయంలో ఆయన నియమాన్ని బట్టి వ్యక్తులను నిర్ణయిస్తారు. రాజు ప్రజల కొరకు, ప్రవక్త దేవుని ప్రతినిధిగా నియమించబడ్డారు. సమూయేలు దేవునిని సమీపించి చేయవలసినటువంటి బలులను రాజు దేవునికి అర్పిస్తాడు. ఆ పనిని బట్టి దేవుడు సౌలు రాజ్యం నిలవకుండా సౌలును దేవుడు త్రోసివేశారు. తొందరపడి చేసిన ఆలోచన పనిని బట్టి సౌలు తన రాజ్యాన్ని శాశ్వతంగా కోల్పోయాడండి. దేవుని సన్నిధిలో దేవుని నిర్ణయం కొరకు కనిపెట్టే వారంగా మనం ఉండాలి. మన జీవితంలో దేవుని ఆలోచనలు ఎన్నో ఉన్నాయి. వాటిని తెలుసుకోవాలనే ఆశ మనం కలిగి ఉంటే ఒక్కొక్కటిగా దేవుడు మనకు బయలుపరుస్తారు. రాజు అయినటువంటి సౌలు సమూయేలు చేయాల్సినటువంటి పనిని తాను చేయడానికి సాహసించడమే కాదు, తన జీవితంలో ఆ తొందరపాటు ద్వారా ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలియకుండానే దేవుని ఎదుట అటువంటి ప్రవర్తన ద్వారా శాపాన్ని పొందుకున్నాడు. నేటి దినాన్న ఎన్నో ఆలోచనలు మనం చేస్తూ ఉంటాం. మనుషులను ఆశ్రయించినంతగా దేవుని సన్నిధిలో కనిపెట్టి ఆ ఆలోచనలను దేవుని వైపు నుండి సరి అయిన ఆలోచన పొందుకోవాలనే ఆలోచన బహు తక్కువ మందికి ఉంటుంది. సౌలు ఏర్పాటు చేయబడినప్పటికీ కూడా దేవుని యొక్క పద్ధతిని కంటే తన ఆలోచనని బలపరుచుకున్నాడు. నేడు మన జీవితంలో కూడా ఆలోచిస్తున్న ఆలోచనలైనా ప్రవర్తిస్తున్న ప్రవర్తనైనా దేవునికి అంగీకారంగా ఉండేట్టుగా మనల్ని మనం అనుదినము సరిచేసుకుంటూ ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగింపబడాలి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధమైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో, ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ దినమంతయు ప్రియులకు కృపాక్షేమాన్ని మీరు సమృద్ధిగా వారికి దయచేయండి. ప్రతి ఆలోచనలో కూడా మీ యొక్క నిర్ణయాన్ని పొందుకున్నట్లుగా దైవికమైన ప్రత్యక్షతను వారికి దయచేయమని, సౌలు వలె తొందరపడి చేయకూడని పనుల ద్వారా మా జీవితంలో మీ ప్రణాళికలను మేము పోగొట్టుకొనుకుంటున్నట్లుగా దేవాన్ని చిత్తానికి తగినటువంటి జీవితాన్ని జీవించుటకు తగినటువంటి మనసును మాకు దయచేసి అట్టి ప్రవర్తన ద్వారా మమ్మల్ని హెచ్చించమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.